నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ఆదాయానికి మించి ఆస్తుల కేసుల్లో సిసిఎస్ ఏసీపీ ఉమా మహేశ్వరరావును ఏసీబీ ప్రశ్నిస్తుంది. కాసేపట్లో ఏసీబీ హెడ్ క్వార్టర్స్ నుంచి ఉమా మహేశ్వరరావును నాంపల్లి కోర్టులో అధికారులు హాజరుపరచనున్నారు. మరిన్ని వివరాలు రాబట్టేందుకు ఆయనను ఏసీబీ అధికారులు కస్టడీని కోరనున్నారు. అయితే ఒక్కొక్కటిగా ఏసీబీ అవినీతి బాగోతాలు బయటకొస్తున్నాయి. సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చి అక్రమాలకు పాల్పడినట్లు అధికారులు గుర్తించారు. లావాదేవీలకు సంబంధించిన సమాచారాన్ని ఉమా మహేశ్వరరావు ట్యాబ్లో రాసుకున్నట్లు అధికారులు గుర్తించారు.
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో సిసిఎస్ అధికారులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్న ఉమామహేశ్వరరావు సంబంధించి అతన్ని ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. సార్, ఏమన్నా చెప్తారా మీరు? ఉమామహేశ్వరరావు.
జరు జరు కాకా కాకా జరు జరు జరు.
రైట్.